సార్ మన అతనికి కలుపులకి పోయి.
అంత తక్కువ అంత తక్కువనా? థౌసండ్ టూ హండ్రెడ్ అయినా?
ఆ ఫ్లాట్లలో ఇల్లు వేసుకున్నారు.
ఓకే, అంటే వాళ్ళే ఇచ్చారు.
ఆ.
చెప్పండి తల్లి. ఓకే, చాలా సంతోషం. ఉం? మీరందరి ఇల్లు ఎక్కడ? ఆ? చాలా కాలం అయింది. ఇప్పుడు ఏం చేసుకున్నారమ్మా ఇక్కడ?
బండి చేస్తున్నాం.
మీరు మామూలుగా ఈ టైం వరకు చేయరు కదా.
అంటే కొంచెం లేట్గా వస్తాము.
అంటే ఇప్పుడు ఇలా పెట్టుకుంటారు, వర్షం పడుతుంది, మళ్ళీ కిందకి వస్తుంది.
వాటర్.
పొలాలు ఉన్నాయి చేసిన వాళ్ళు మా మీకు ఒక్కరికైనా లేకుండా పోవడం ఏంటి మన నీళ్ళు?
అవును సార్, చెరువు నీళ్ళు తీస్తే కదా ఇప్పుడు పొట్టలు వచ్చింది.
పదహైదు రోజులకి ఒక తడి వస్తుంది.
పది రోజులు తడేస్తున్నారు కానీ నీళ్ళు లేకుండా ఇబ్బంది ఉండదు. ఎక్కడ అల్లూరు మండలం ఎవరు అయ్యారు
నెల్లూరు మండలంలో అది ఎవరు నాటరు సార్. అది ఎవరు నాట ఆరు నెలలు వదిలేస్తారు, ఆరు నెలలు ఖాళీ పెట్టేస్తారు.
పైన పోతే ఖాళీగా ఉంటాం
అంటే ఆరు నెలల్లో మీరేం చేస్తారు? వరి పెరిగిపోద్ది, మీరేం చేస్తారు?
మామూలుగా వ్యవసాయం పనులే చేస్తాం సార్.
ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
ఉప్పు కట్టాలి.
ఉదయం
ఇప్పుడు ఈ నీళ్ళు ఎట్లా వస్తుంది?
మేమంటే మేము పంట
లేదా అందరూ రోజు
ఏమో సార్లు తెలియదు.
వెజిటబుల్స్ కానీ ఏమి వేసుకోలేమా? ఇటు గడ్ల మీద కానీ కూరగాయలు కానీ ఏమి వేసుకోలేమా? అంటే ఫిజికల్ మాస్టర్ కూడా తీసుకుంటున్నారా? ఏంటమ్మా అంటే వేరే అంటే ఇక్కడ ఇప్పుడు ఈ రోజు కాదు తల్లి, నేను చెప్పినది రోజు జరుగుతుంది.
ఎప్పుడెప్పుడు పికప్ పోతాను.
అంత బ్రిక్స్ దగ్గర కనిపిస్తుంది వన్ థర్టీ నైన్ చోట్ల ఇంజనీరింగ్ అసిస్టెంట్ కానీ ఎవరికి ఇచ్చారు?
ఇద్దరుండారు సార్.
మీకు మీ ఇయర్లీ బడ్జెట్ ఎంత? Nearly two hundred three hundred house ఉన్న చోట్ల hardly one house is been constructed. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ స్లాబ్ లెవెల్కి వచ్చిన ఇల్లు పరిస్థితి ఇది. ఎందుకు అది క్లోజ్ అవ్వట్లేదు? ఎందుకు అవి క్లోజ్ చేయలేకపోతున్నారు?
ఈ పాత వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు చేశారు సార్. వాళ్ళని కొంచెం మోసం
చేస్తారు. మీరు బోర్లో ఏదైనా వేసుకున్నారా?
ఆ వేసుకొని ఉప్పు నీళ్ళు వాడుకుంటాం.
ఇది మాట్లాడినట్లు మాట్లాడుతున్నారు.
చేపిస్తాను సార్.
అలా కాదండి, దీనికి కన్స్ట్రక్షన్ కోసం మనం టెంపరీ వేసి ఉంటారు.
అంతే.
R W S. If it is less than one kilometre you lay the pipe. April almost లాస్ట్కి వచ్చేసి ఉంటుంది.
ఆ ఉంది సార్.
ఒకవేళ ట్రైనింగ్ చేసిన తర్వాత ఏం చేస్తాను అనుకున్నారు? మీ ఇంట్లోనే పెట్టుకొని చేసుకుంటారు? అట్లా కాదమ్మా, దానికోసం తెలుసుకోవడానికి అడిగినది. అంటే ఎట్లా అంటే ఇంతమంది ఎవరైనా చెప్తారమ్మా మీకు ఏ ఏమనుకున్నారు ఎట్లా?
స్టెప్ బై స్టెప్ నేర్పిస్తున్నారు. మాకేం డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తున్నారు.
ఆ.
నెక్స్ట్ ఈ ట్రై ఈ ట్రైనింగ్ వల్ల మేము ఇన్ ఫ్యూచర్ ఏం లబ్ధి పొందుతాము అని అంటే, ఈ చేతికుట్టడం లేదు కదా సార్, ఇన్ ఫ్యూచర్లో మన ఇంట్లో వర్క్ చేసుకోవచ్చు, తరతరాలకి మన పిల్లలకి ఇంకా ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ చేసుకోవచ్చు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
నెక్స్ట్ ఇంకా మా బ్యాచ్ తరఫున ఒక టెన్ మెంబర్స్,
అంటే మీరు అందరూ మండలాల్లో మల్టిపుల్ విలేజెస్ నుంచి ఉన్నారు.
ఒక సిక్స్ మెంబర్స్ సెవెన్ మెంబర్స్ అలా బ్యాచ్గా సెట్ అయ్యి మాకు ఎనీ
లోనే ఉన్నారు. ఆ? ఓకే. సో పొదుపు ద్వారా కానీ ఒక విలేజ్లో ఎంతమంది ఉంటారు మా అయితే ఒక
పొదుపు ద్వారా మా విలేజ్ నుంచి సెవెన్ మెంబర్స్ వస్తారు.
సర్టిఫికేట్ మిషన్ పెట్టుకుంటారు.
ఉమ్, అంటే స్కీమ్లో అలా అవే ఉన్నాయి.
అవే ఉన్నాయి.
ఫర్దర్ నుంచి మనం ఏ విధంగా మీకు ఆదాయం తెచ్చుకుంటామో అది చూసుకోవాలి. లోన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఆ, మీకు ఏదైనా మీరు చెప్పినట్టు షాపులు ఏదైనా పెట్టుకుంటాము, కానీ అంటే లోకల్గా అమ్ముతుంటామంటే
మీరు ఏదైనా హెల్ప్ చేశారంటే లైక్ మార్కెటింగ్ మాకు హెల్పింగ్
మార్కెటింగ్ హెల్ప్, మా ఆన్లైన్ మార్కెటింగ్ హెల్ప్ చేస్తాము.
ఆన్లైన్
ఆ, ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్లో మీ ప్రొడక్ట్స్ని అంటే సో మీరు కూడా ఏ ప్రొడక్ట్స్ కొద్దిగా ఆ, దేని మీద ఫోకస్ పెడతామంటే అన్ని అంటే వంద ఐటమ్స్ చేయలేమేమో, మేబీ ఒక పది పదిహేను మెషినరీ వేరేగా ఉంటుంది.
సార్, ఇన్ని ఐటమ్స్కే కొంచెం. ఇంతమందికి ఇది కుట్టాలి అని అంటే చూసి
ఉమ్. అంటే ఒకే చోట్ల చేయడం కూడా కష్టమే కదా. మీరు ఇంతమంది చాలా రకరకాల గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఒకే చోట నుంచి కాదు కదా.
ఇక్కడ భోజనం చేస్తాం. చెప్పు అయితే నువ్వు.
Thank you. Thank you. అంటే thank you, thank you. మీరు అందరూ ఎక్కడ నుంచి? ఇద్దరు అల్లూరు వాళ్ళనా? ఇంకా బయట ఉన్న వాళ్ళు ఉన్నారు? లంచ్ అయిపోయిందా? ఫోన్ కూడా ఇక్కడ దీనిలోనే ఉంది. టాయిలెట్ అమ్మా వాడుతున్నారా? అంటే మీకు క్లీనింగ్ క్లీనింగ్ స్టాఫ్
క్లీనింగ్ వచ్చేసి సెవెన్ టోటల్ టోటల్ సెవెన్ members ఉన్నారు.
ఎవరు లేరు కదమ్మా? అంటే వాటర్
తెలుస్తున్నాను మేడం.
ట్యాంక్ ఏదైనా
ఆ వాడని పంపించండి.
గోడ
మ్యాక్సిమం ఎఫర్ట్స్ ఉంది సార్. అది అది ఉంది కానీ కొంచెం హైట్ లేపాల్సిన అవసరం ఉంది సార్. దానికే మేము రిప్రజెంటేషన్.
శనివారం సాయంత్రం కేసరి ఇస్తారు సార్. మెనూ ప్రకారం ఉంటుంది. Yes sir.
ఎన్ని రోజులు ఇస్తారు చికెన్ వారంలో?
నేను ఒకసారి చెప్పగలుగుతారు ఎవరైనా? వన్ డే మీల్స్ ఏమైనా వస్తే ఏమేమి దాంతోపాటు గుడ్డులు ఇవ్వట్లేదు కదా ఇప్పుడు ఈ మధ్యలో ఇవ్వద్దు ఇస్తున్నారు. తినే అంటే వాళ్ళు కూడా టాయిలెట్ ఎలా ఉంటుంది? క్లీన్ క్లీన్ చేసి పెడుతున్నారు. స్టోర్ రూమ్ పక్కన ఇంకా వేరే ఉంది. మీకు వీక్ ఏముంటుందా? అంగన్వాడీలో అయితే మనకు కలర్ కోడింగ్ ఇస్తున్నారు.
త్రీ డేస్
మీకు సప్లై ఏదైనా ఇష్యూ ఉందా టెన్ డేస్ దగ్గర నుంచి?
లేదు సార్, లేదు లేదు సార్, బాగానే చేస్తాం.
అంటే రెండు వారానికి ఒకసారి ఇవన్నీ ఓకే. వాటర్ క్వాలిటీ లోకల్గా ఉంటుందా?
ఇది వెజిటబుల్స్
ఎవ్రీ ఆల్టర్నేటివ్ సప్లై చేస్తున్నారు. కావాలి దగ్గర ఏమీ లేదా? మీకు వర్క్ బుక్ ఏదైనా ఉందా? లేదు. నోట్ బుక్స్ ఉన్నాయా? నోట్ బుక్స్ ఒకసారి.
మొత్తం ఎవ్రీథింగ్ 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 అవుట్ఫ్లో మొత్తం అంతా కూడా.
అంటే అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లాలో అల్లూరు చుట్టుపక్కల ప్రాంతంలో ఉపాధి హామీ పథకం సంబంధించిన పనులకు సంబంధించి కొద్దిగా చూసుకోవడం జరిగింది. అంటే మనకు డెల్టా ప్రాంతంలో చాలా వరకు కెనాల్ క్లీనప్ కానీ అలాంటి పనులే మనకి మిగులుతున్నాయి. ఏ విధంగా జరుగుతున్నాయని ఒకసారి ఒకటి రెండు గ్రామాల్లో. సో నా రిక్వెస్ట్ ఏంటంటే డెల్టా ప్రాంతంలో ప్రజలందరికీ కూడా చూసిన ప్రకారము ఉపాధి హామీ పథకంలో డెల్టా ప్రాంతంలో చేసిన పనులు చాలా తక్కువే ఉన్నాయి. ఒకవేళ ఆ పనులు పెంచుకోవాలంటే మన దగ్గర చాలా వరకు అవెన్యూ ప్లాంటేషన్ కానీ బ్లాక్ ప్లాంటేషన్స్ కానీ, అవెన్యూ ప్లాంటేషన్ అంటే మనకు చాలా వరకు ఈ వరి కట్టు దగ్గర అవెన్యూ అంటే ప్లాంట్స్ అయితే వేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. సో రైతులందరూ కూడా కొద్దిగా మన సిబ్బందులతో మాట్లాడుకొని మన సిబ్బందులు కూడా రైతులతో సమన్వయం చేసుకొని ఈ రెవెన్యూ ప్లాంటేషన్ కొద్దిగా బాగా టేకప్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ ఏపీసీఎన్ఎఫ్ న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా రైతు సాధికార సంస్థ ద్వారా మనం ప్రతి ఒక్క రైతు వాళ్ళు పంట చేసిన పొలాలకి పక్కనే కనీసం ఒక మూడు నాలుగు సెంట్ అయినా వెజిటబుల్ ఫార్మింగ్ చేయాలని కూడా కోరుతున్నాను. ఎందుకంటే మనకు ప్రతి సంవత్సరం ఒక్క పంట ఉంటుంది. ఈసారి అయితే మాత్రం కొద్దిగా దేవుడి దయ వల్ల కొద్దిగా నీళ్ళు ఉన్నాయి, అది కాబట్టి రెండు పంటలు వేసుకున్నాము. కనీసం ఒక పంట ఉన్న టైంలో అయినా సరే ఆరు నుంచి ఏడు నెలల వరకు కొంతవరకు మనకి నీళ్ళున్న అవకాశాలు ఉన్నాయి డెల్టా ప్రాంతంలో. సో అన్ని చోట్ల కూడా కనీసం ఒక మూడు నాలుగు సెంట్లనైనా వరి గట్టుకి దగ్గర అంటే నీళ్ళున్న చోట్లైనా మనం వెజిటబుల్స్ వేసుకునే పరిస్థితి అయితే ప్రభుత్వ తరపు నుంచి ఉపాధి హామీ పథకం కింద ఆ గట్టు చేసుకోవడానికి హెల్ప్ చేసుకుంటాము. వాళ్ళకి ఎటువంటి ఖర్చు అయిన పరిస్థితి అయితే లేవు. అదే కాకుండా రైతు సాధికార సంస్థ ఏపీసీఎన్ఎఫ్ ద్వారా ఆర్గానిక్ ఫార్మింగ్, న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా వాళ్ళకి సీడ్స్ అందరికీ కూడా సబ్సిడీ రూపంలో ఫ్రీగా కూడా అందిస్తాము. సో దయచేసి రైతులందరూ కూడా వరి మాత్రమే కాకుండా వెజిటబుల్ ఫార్మింగ్ కొద్దిగా ఇంట్రెస్ట్ చూపించాలని కోరుతున్నాను. దానికి సంబంధించి ఉపాధి హామీ పథకం, అదే కాకుండా రైతు సాధికార సంస్థ న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా కూడా ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. అదే కాకుండా ఈ ఈ యొక్క విజిట్లో వేరే రెండు విషయాలు కూడా చూడటం జరిగింది. ఒకటి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా సుమారుగా ఒక యాభై మంది మహిళలకి మనం ట్రైనింగ్లో స్విమ్మింగ్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా సుమారుగా ఒక రెండు వేల మందికి దాకా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతున్నాయి. వీళ్ళని కూడా ఒకవేళ ఈ స్విమ్మింగ్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత తొంభై రోజులు ట్రైనింగ్ అయిన తర్వాత ఏ విధంగా వాళ్ళకి ఒక మార్కెట్ యాక్సెస్ కల్పించి వాళ్ళకి లోన్స్ ద్వారా కూడా ఏ విధంగా వాళ్ళని టైఅప్ చేయాలని అది ఒకటి వర్కౌట్ చేస్తాము. సో ఆ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఎల్డిఎం గారు, అదేవిధంగా మెప్మా అండ్ డిఆర్డిఏతో కూడా సమన్వయం చేసుకొని will take this forward. మూడవ విజిట్ భాగంగా ఒక బీసీ వెల్ఫేర్ హాస్టల్ కూడా చూడడం జరిగింది. చాలా బాగా మెయింటైన్ చేసుకున్నారు ఇక్కడ. నా రిక్వెస్ట్ ఏంటంటే జిల్లాలో ఉన్న ఎక్కడైతే స్కూల్ అడ్మిషన్ చేయాలని కోరిన వాళ్ళందరూ కూడా, అంటే ఇప్పుడు కూడా జిల్లాలో కొంతవరకు అంటే సుమారుగా తొంభై ఐదు శాతం పైన మనం అడ్మిషన్లు కంప్లీట్ చేసి ఉన్నాము. అయినా కూడా కొంత ఫస్ట్ క్లాస్లో, సిక్స్త్ క్లాస్లో కూడా కొంతమంది అడ్మిషన్ తీసుకోవాల్సిన వాళ్ళు ఇంకా కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా దయచేసి వెంటనే అడ్మిషన్ తీసుకోవాలని కోరుతున్నాను. మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సిబ్బందులు, అదేవిధంగా వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సిబ్బందులు అందరూ కూడా వీళ్ళని ఫాలోఅప్ చేస్తున్నాము. చాలా చోట్ల వెల్ఫేర్ సంబంధించిన వెల్ఫేర్ హాస్టల్స్ అన్నింటిలో కూడా అడ్మిషన్స్ కూడా అయిపోయినాయి. ఎక్కడైతే మనకు రిమైనింగ్ సీట్స్లు ఉన్నాయో వాకింగ్ ఇంటర్వ్యూ కానీ లేదంటే వాళ్ళు ఇచ్చిన గ్రీవెన్స్ బేస్ చేసుకొని కానీ రిమైనింగ్ సీట్స్ అన్నీ కూడా ఫిల్అప్ చేస్తామని ఇద్దరికి తెలియజేస్తున్నాము. సో దయచేసి ఎక్కడైనా సీట్ మిగిలిన పరిస్థితులు అయితే మన సిబ్బందులు కానీ అక్కడ లోకల్ ప్రజలు కానీ డైరెక్ట్గా ప్రిన్సిపాల్ని సంబంధించిన పరిస్థితి అయితే ఖచ్చితంగా వాళ్ళకి సీట్లు కూడా ఇప్పించుకొని హండ్రెడ్ పర్సెంటేజ్ అంటే మన టార్గెట్ ఏంటంటే జిల్లాలో వెల్ఫేర్ హాస్టల్స్ ఎక్కడైతే ఉన్నాయో హండ్రెడ్ పర్సెంటేజ్ ఎన్రోల్మెంట్ చేయాలని ప్రభుత్వం నుంచి కూడా ఆదేశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ సంవత్సరంలో అచీవ్ చేస్తామని అనుకున్నాము.
పోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.